హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫూల్ మఖనా పాయసం ఎలా చేద్దామో చూద్దాము. చూసారు కదా, ఇవి మఖానా అన్నమాట. ఇట్లా రౌండ్గా ఉంటాయి. ఇవి తామర గింజల్లో నుంచి తయారు చేస్తారన్నట్టు ఇట్లా రౌండ్గా ఉంటాయి. పాయసం ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
అవి రెడీగా ఉన్నాయి. చూసారు కదా, హాఫ్ ఆఫ్ చేశాను అన్నట్టు. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇవి ప్యూర్ మిల్క్ అండి, ప్యాకెట్ పాలు కావు ఇవి. ఇందులో నేను వాటర్ అస్సలు కలపట్లేదు, డైరెక్ట్గా పాలు అట్లా పోసేసి సే న్యాచురల్గానే వేడి చేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టుకొని, నేను వాటర్ అస్సలు మిక్స్ చేయట్లేదు, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు పాలు తొందరగా పొంగొస్తే, పొంగొచ్చినప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అట్లా పొంగు రావాలి. మనం ఒక స్పూన్తోనే కలుపుకుంటూ ఉండాలి. పాలు చక్కగా మరగాలి. పాల స్టవ్ ఆఫ్ చేయకండి, పాలు మరుగుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక యాలక్కాయలు తీసుకొని ఒక ఐదు ఆరు తీసుకొని, ఏవో అట్లా వేస్తే పొట్టు పొట్టు వస్తుందని చెప్పేసి నేను ఇట్లా పొట్టు తీసేసి ఓన్లీ అందులోపల ఉన్న గింజల్ని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇవి బాదం పలుకులు అన్నట్టు, మన బాదం అంత చిన్న వక్కలుగా ప్యాకెట్ రెడీమేడ్గా దొరుకుతుంది. సో నేను అలా తీసుకున్నాను. తీసుకొని యాలక్కాయల పొడిలో ఇవి కూడా బాదం పలుకులు వేసి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి. అయితే ఇది పాలలో కలుపుకోవాల్సిన మిశ్రమం అన్నమాట. అయితే ఇట్లా డైరెక్ట్గా వేసుకున్నా కూడా ఏం కాదు, కానీ నేను వాటర్ పోస్తున్నాను. ఇట్లా వేసుకుంటే ఒక్కొక్కసారి మనకు పాలలో ముద్దలు ముద్దలు అవుతుంది ఆ పౌడర్ అనేది. అందుకని వాటర్ పోసుకొని నేను మెత్తగా మళ్ళీ పేస్ట్ లాగా పట్టుకొని తర్వాత ఇగో ఇట్లా చూసారు కదా, కొంచెం లూజ్ లూజ్గా తర్వాత ఈ పాలలో మొత్తం వేసేసుకున్నాను. తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా చక్కగా పాలు మరగాలి. మరిగిన తర్వాత మనము ఇంకొక ప్యాన్ పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని, నేను పతంజలి నెయ్యి తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఇప్పుడు మనం ఆఫ్ ఆఫ్ చేసుకున్న మఖానా ఉంది కదా, మఖానా మనం ఆఫ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అలాగా కూడా వేసుకోవచ్చు. నేను నాకు అలా నచ్చుతుందని చెప్పేసి నేను అట్లా ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడయ్యాక మఖానా మొత్తం అందులో వేసుకొని మంచిగా మనం స్పూన్తో కలుపుకోవాలి.
చక్కగా నెయ్యి అంతా అన్ని మకానాలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా నెయ్యిలో వేయించుకుంటే సరిపోతుంది. అన్నిటికీ మంచిగా నెయ్యి పట్టాలి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అయింది. నేను ఇప్పుడు ఈ బాదం పలుకులు ఉన్నాయి కదా, వీటిని నీళ్ళలో నానబెట్టుకున్నాను. కొంచెం సేపు స్టార్ట్ చేద్దాం అనేటప్పుడే కొన్ని నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పలుకుల్ని కూడా నేను పాలలో వేసిన. ఈలోగా ఇవి మనకు చక్కగా నెయ్యిలో అయితే వేగినాయి. మన పాలు కూడా మసిలాయి మంచిగా. పాలు మరిగిన తర్వాత అయితే ఇప్పుడు పేస్ట్ వేసినాం కాబట్టి మనము పాలు ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. తాపుకొకసారి అవి అట్లా మంచిగా పొంగొచ్చేదాకా కలపాలన్నట్టు, లేకపోతే కిందికి అడుగంటుకుంటుంది. అట్లా కాకుండా మంచిగా కలుపుకొని ఇప్పుడు కా కొన్ని బాదం పలుకులు కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అనేటివి ఇట్లా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు. షుగరు మనకు కావలసినంత, మనం ఎంత తీపి తింటామో దాన్ని బట్టి వేసుకోండి, సరిపోతుంది. షుగర్ మీద నుంచి వేసుకున్నా కూడా నో ప్రాబ్లం. మేము కొంచెం తక్కువనే తింటాము, సో అందుకోసం అనేసి కొంచెం తక్కువ వేసుకున్నాం స్వీట్ కన్నా. ఇవి చక్కగా మరిగాయి, చూసారు కదా పొంగొస్తుంది. పొంగొచ్చేటప్పుడు మంచిగా ఈ మన వేయించుకున్న మకానా మొత్తం అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. మనం మకానా వేసిన తర్వాత ఒక్క టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. పాల మిశ్రమం అంతా మఖానాకు మంచిగా పట్టుకొని పీల్చుకొని మన పాయసం అనేది మంచిగా చిక్కగా ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు అన్నీ కలిపేసి నేను కొంచెం లాస్ట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలనుకుంటున్నాను. చూసారా, కొంచెం చిటికెడంతా. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం కలర్ కోసం, కొంచెం టేస్ట్ కోసం అన్నట్టుగా వేసాను. అది వేసి కలిపి మూత పెట్టాను. తర్వాత ఒక అరగంట తర్వాత తీసి ఇప్పుడు ఒకసారి కలిపి చూద్దాం మనం ఎట్లుందనేది. సూపర్ టెక్స్చర్ వచ్చి కలర్ కూడా చూడ చూసారా, కుంకుమ పువ్వు కలర్ బయటకు ఏర్పడుతుంది. అట్లా చాలా బాగుంటుంది చిక్కగా పాయసం ఎలా తయారైందో చూసారు కదా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది.